హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే ప్రసాదం గుడాన్నం, అంటే బెల్లం అన్నం. ఈ బెల్లం అన్నం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం. తమిళనాడులో, కర్ణాటకలో ఈ గుడాన్నం అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. మనం కూడా చేస్తూనే ఉంటాము. కానీ మనం చేసే అన్నం కొంచెం వేరుగా ఉంటుంది. ఇవాళ నేను చూపించే ఈ గుడాన్నం మధుర మీనాక్షి అమ్మవారికి, మైసూర్ చాముండేశ్వరి అమ్మవారికి నివేదించే విధంగా ఇవాళ మీకు నేను చూపించబోతున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ గూడ అన్నాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ముందుగా ఈ గూడ అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను ఈ కప్పుతో ఒక కప్పు సోనా మసూరి రైస్ని తీసుకుంటున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గంట నాననివ్వండి. ఒక గంట తర్వాత నీటిని మొత్తం వంపేసి ఇప్పుడు ఈ బియ్యాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బియ్యాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని పోసుకోండి. కుక్కర్లో వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. అన్నం ఉడికేలోపు ఒక గిన్నెలోకి ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నారో అదే కప్పుతో నాలుగు కప్పుల బెల్లాన్ని తీసుకోండి. నేనైతే ఇక్కడ గిన్నె ప్లేస్లో కళాయిని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు బెల్లంలోకి ఒక కప్పు వాటర్ని పోసుకొని స్టవ్ వెలిగించుకొని బెల్లాన్ని కరగనివ్వండి. బెల్లం పాకంగా అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. ఈ గుడాన్నం ప్రిపేర్ చేసుకోవడానికి వీలైనంత వరకు పాత బెల్లం తీసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడే గుడాన్నం మంచి రంగు వస్తుంది. బెల్లం మొత్తం ఇలా కరిగిపోగానే ఇక దీన్ని వడగట్టుకొని పక్కన పెట్టుకోండి. తరువాత ఉడికించుకున్న అన్నాన్ని ఈ విధంగా పప్పు గుత్తితో బాగా నలుపుకోండి. అన్నం మొత్తాన్ని ఇలా నలుపుకున్న తర్వాత ఇంతకుముందు వడగట్టుకున్న బెల్లం నీళ్ళల్లో ఈ అన్నం వేసి ఉండలు లేకుండా మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా అన్నం మొత్తం కలుపుకునేటప్పుడు మొదట ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఆ తరువాత స్టవ్ని మరో పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఈ ముద్దలన్నీ పాకంలో కలిసిపోయేదాకా కలుపుతూనే ఉండండి. లేకపోతే ఇది అడుగంటిపోతుంది, ఉండలు అలానే ఉండిపోతాయి. ఇలా ఉడుకుతున్న టైంలోనే ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటూ అన్నం కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండండి. ఈ గుడాన్నం ప్రిపేర్ చేసుకోవడానికి కనీసం ఏ కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకుంటున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యి ఖచ్చితంగా పడుతుంది. అలా తీసుకుంటేనే గుడాన్నం మంచి రుచి వస్తుంది. ఒక్క గూడ అన్నమే కాదు, మనం చేసే ఏ ప్రసాదమైనా సరే నెయ్యి ఉంటేనే దానికి మంచి రుచి వస్తుంది. ఇలా నెయ్యి వేసుకుంటూ అన్నం కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండండి.
పదిహేను నిమిషాల తర్వాత అన్నం ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. అంటే గూడ అన్నం ప్రిపేర్ అయిపోయింది. చివరగా ఇందులో ఐదారు యాలకుల్ని దంచుకొని వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. మీ దగ్గర ఒకవేళ పచ్చకర్పూరం అవైలబుల్లో ఉంటే అది కూడా వేసుకొని కలుపుకోండి. నా దగ్గర పచ్చకర్పూరం లేదు కాబట్టి నేను ఇందులో వేయడం లేదు. పచ్చకర్పూరం వేయడం వల్ల గూడ అన్నం మనకి అచ్చం గుడిలో తిన్నట్లుగానే అనిపిస్తుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక చిన్న కళాయి తీసుకొని అందులో ఇంతకు ముందు నేను చెప్పాను కదా అరకప్పు వరకు నెయ్యిని తీసుకోమని. ఆ అరకప్పు నెయ్యిలో నాకు మొత్తం అన్నంలో కలపగా పావు కప్పు నెయ్యి మిగిలింది. ఇప్పుడు ఆ నెయ్యిని ఇలా ఒక చిన్న కళాయిలోకి తీసుకొని అందులో ఒక గుప్పెడు జీడిపప్పును వేసుకొని వేయించుకోండి. ఇంకా ప్రిపేర్ అయిపోయిన గూడ అన్నాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇంతకుముందు వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోండి. మీరు కావాలి అనుకుంటే ముందుగానే గూడ అన్నంలో జీడిపప్పును వేసుకొని కలిపేసుకోండి. నేనైతే చివరిలో వేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో రుచికరమైన గూడ అన్నం రెడీ అయిపోయింది. నాకైతే ఈ ప్రసాదం మా మమ్మీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆ వాసనకే ఇప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా ఖచ్చితంగా ఆ అనుభూతి వస్తుంది. ఇలా మీరు కూడా ట్రై చేస్తే ఖచ్చితంగా మనకి టెంపుల్లో తిన్న ఫీలింగ్ ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ గుడ అన్నాన్ని ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగానో లేకపోతే ఈ శివరాత్రికి ఉపవాసం ముగించుకొని తర్వాత రోజు దేవునికి నైవేద్యంగా పెట్టుకోండి. మరి నేను చూపించిన ఈ గూడ అన్నం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks అండి. ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.